Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో కొన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే చూపిస్తున్నాను. ఆరెంజ్ తిన్న తర్వాత ఆ తొక్కులను అయితే పడేస్తున్నారు కదా, ఈ టిప్ తెలిసిన తర్వాత ఇంకా అస్సలు పడేయలేరు, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా పెన్ అయిపోయిందని చెప్పేసి దాన్ని పడేస్తుంటారు కదా, దీంతో కూడా ఒక మంచి మంచి ముగ్గులను అయితే వేసుకోవచ్చు. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి మనం జనరల్గా ఆరెంజ్ తిన్న తర్వాత తొక్కలను అయితే పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇదేంటంటే ఫేస్ ప్యాక్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో సిట్రిక్ ఉండడం వల్ల ట్యాన్ని అలాగే మురికిని చాలా చక్కగా పోగొడుతుంది అనమాట. నేనైతే ఇది ఒక ఆరెంజ్ తీసుకుని ఆ తొక్కులను అయితే వేసుకున్నాను. వేసేసుకుని అందులో కొద్ది వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని పొయ్యి మీద పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి ఇంకిపోయేలోపు ఇది కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది అనమాట ఈ తొక్కులన్నీ కూడా. సో ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. సో ఇలా అంతా కూడా ఇంకిపోయిన తర్వాత బయటికి తీసుకుని ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. తీసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకోవడం వల్ల స్కిన్ టైటనింగ్ అనేది చాలా చక్కగా యూజ్ అవుతుందన్నమాట. ఒక 2 స్పూన్ల వరకు అన్నం వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని క్యారెట్ ఒక సగం సరిపోతుందన్నమాట, మరి ఎక్కువ అవసరం లేదు. క్యారెట్ వేసుకోవడం వల్ల ఏంటంటే స్కిన్ గ్లోయింగ్ అనేది చాలా బాగుంటుంది. టమాటా కూడా అంతే, ఒక హాఫ్ సరిపోతుంది, ఇది కూడా ఎక్కువ అవసరం లేదు. ఒక హాఫ్ టమాటా అయితే సరిపోతుంది, హాఫ్ కన్నా కూడా కొంచెం తక్కువగానే తీసుకున్నాను. ఈ విధంగా క్యారెట్ని అలాగే టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని అందులో యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోని ఒక 2-3 స్పూన్ల వరకు పాలు వేసుకుంటున్నాను. ఇవి రా మిల్క్ అనమాట, పచ్చి పాలు. ఒక 3 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. సాఫ్ట్ స్ట్రక్చర్ వస్తుంది. సో ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుని ఒక బౌల్లో అయితే తీసేసుకుంటున్నాను. ఇదైతే ఒక 1 వీక్ వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి నిల్వ ఉంటుందన్నమాట. అంతకన్నా ఎక్కువ ఉండదు, ఎందుకంటే ఇందులో రైస్ వేసాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో ఇప్పుడు దీన్ని ఫేస్కి, నెక్కి, కావాలంటే చేతులు కూడా ట్యాన్ ఎక్కడైతే ఉందో అక్కడ బాగా ఒక 2 నిమిషాల పాటు కంటిన్యూస్గా ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ట్యాన్ అలాగే మురికి అనేది చాలా చక్కగా పోతుందన్నమాట. ఇదేంటంటే ఇన్స్టెంట్ గ్లో అనేది వస్తుందన్నమాట. న్యాచురల్గా ఇలా ఇంట్లోనే చేసుకోవడం వల్ల పార్లర్కి వెళ్ళే పని అయితే ఉండదు, చాలా చక్కగా పనిచేస్తుందన్నమాట. ఇలా వేసుకోగానే ఇదైతే బాగా మండడం అయితే స్టార్ట్ అవుతుంది సర్రుమని, అంటే కాసేపు అనమాట. ఇలా రాస్తుంటే మురికి అనేది చక్కగా లాగేస్తుందనే ఫీలింగ్ వస్తుందన్నమాట. అంత చక్కగా పనిచేస్తుంది. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు బాగా రబ్ చేసిన తర్వాత దీన్ని ఈ విధంగా ఫేస్ ప్యాక్ లాగా వేసేసుకోండి. వేసేసుకుని ఒక 10 నిమిషాల పాటు పెట్టుకోండి అంతే. 10 నిమిషాల కన్నా ఎక్కువ పెట్టుకోలేరు, ఎందుకంటే ఇది పెట్టుకోగానే ఇది కొంచెం మంట వస్తుందన్నమాట. ఒక 10 నిమిషాల పాటు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా వారానికి 2 సార్లైనా ఇలా పెట్టుకుని చూడండి, ఈ రిజల్ట్ అనేది మీకే తెలుస్తుందన్నమాట. ఇలా న్యాచురల్గా హోమ్ మేడ్ రెమెడీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని అప్లై చేసుకోవచ్చు అనమాట. రిజల్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది, ఇన్స్టెంట్ గ్లోనెస్ అయితే వస్తుందన్నమాట. నేనైతే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, మిగతాది ఒక 1 వీక్ వరకు కూడా చాలా ఫ్రెష్గానే ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేనైతే ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, డిఫరెన్స్ అనేది తెలుస్తుంది కదా, ట్యాన్ ఎంత చక్కగా పోయిందో.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం నార్మల్గా ఎక్కడైనా జర్నీ చేసేటప్పుడు ఇలాంటి సిరప్ బాటిల్స్ అయితే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని పోతుంటాం కదా, అదేంటంటే ఇలా పొర్లి ఇందులో ఉన్న సిరప్ అంతా కూడా ఈ విధంగా లీక్ అవుతూ ఉంటుంది. ఆ గ్యాప్స్లో లీక్ అవుతుందని చెప్పేసి టెన్షన్ పడుతుంటాం కదా, అలాంటి టెన్షన్ లేకుండా ఈ టిప్ని ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి రబ్బర్స్ అయితే వస్తాయి కదా, ఇలాంటి రబ్బర్స్ కింద లాక్ అయి ఉంటుంది కదా ఒక వైట్ కలర్ లాగా రింగ్ లాగా, దానికి కన్నా కొంచెం పైన వేసేసుకోండి. వేసేసుకున్నాక పైన క్యాప్ పెట్టేసుకోండి. ఆ క్యాప్కి అలాగే కింద కొంచెం రౌండ్గా ఉంటుంది కదా, దాని మధ్యలో కరెక్ట్గా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా కిందకి పొర్లినా కూడా
లీకేజ్ అనేది ఉండదన్నమాట. ఈ టిప్ అనేది చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు హ్యాండ్ బ్యాగ్లో అయితే క్యారీ చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి.
పెన్స్ ఒక్కొక్కసారి పాడైపోయాయని లేదా అయిపోయాయని చెప్పేసి పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా ఈ పెన్స్ మంచి మంచి ముగ్గులను అయితే వేసుకోవచ్చు అనమాట. నేనైతే అందులో ఉన్న రీఫిల్ అయితే తీసేసాను. తీసేసాక దీని నిండుగా ముగ్గు పొడి అయితే నింపుకుంటున్నాను అనమాట. ఫుల్గా నింపేసుకోండి. ఇలా నింపుకున్న తర్వాత మనకు నచ్చిన ముగ్గుల్ని చాలా ఈజీగా వేసుకోవచ్చు. చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా వేసేస్తారు. అంటే మనం పెన్తో రాసినంత ఈజీగా ముగ్గునైతే వేసుకోవచ్చు. కొంతమంది ఇలా వేసేటప్పుడు ముగ్గు పొడి అనేది కొంచెం థిక్గా కొంచెం లావుగా అట్లా వదులుతూ ఉంటారు కదా, అలాంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. అంతా కూడా ఒకే లెవెల్లో వస్తుంది. చాలా ఈజీగా వేసుకోవచ్చు. వేయడం కూడా చాలా ఈజీ అనమాట. ఈసారి పెన్స్ పాడేయని చెప్పేసి లేదా పడట్లేదని చెప్పేసి పడేయకండి, ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అన్నిటిని కూడా వేసేసుకుని మనకు నచ్చిన రంగులను వేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఆ ముగ్గులు రాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా అయితే వేసేస్తారు. ఈ టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.